TDR బాండ్ల అక్రమాలపై విచారణకు కమిటీ వేశామని, నివేదిక వచ్చాక తదుపరి చర్యలు తీసుకుంటామని మంత్రి నారాయణ తెలిపారు. తిరుపతిలో మున్సిపల్ అధికారులతో సమీక్ష నిర్వహించిన మంత్రి సెప్టెంబర్ చివరి నాటికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న TDR బాండ్ల అక్రమాలు తేలుస్తామని స్పష్టం చేశారు. వైసీపీ ప్రభుత్వంలో మున్సిపల్ శాఖ వ్యవస్థలన్నీ అస్తవ్యస్తమయ్యాయన్న నారాయణ సమస్యలను 6 నెలల్లో పరిష్కరిస్తామని తెలిపారు. తుడాలో జీతాల కోసమే 15 కోట్లు ఖర్చు చేస్తున్నారన్న మంత్రి ఏ అభివృద్ధి సంస్థకు లేని రీతిలో తుడాలో ఖర్చులున్నాయని చెప్పారు. పైగా ఉద్యోగులను నియమించి సొంత పనులకు వాడుకున్నారన్నారు. ఉద్యోగ నియామకాలపై విచారణ చేసి చర్యలు తీసుకుంటామన్నారు. అగ్నిమాపక, రిజిస్ట్రేషన్, రెవెన్యూ శాఖలతో మున్సిపల్ శాఖ సాఫ్ట్వేర్ను అనుసంధానిస్తామన్న మంత్రి ప్రజలను తిప్పకుండా వీలైనంత త్వరగా అనుమతులు చేయాలని ఆదేశించామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వం తెచ్చిన చెత్త పన్నుపై నెల రోజుల్లో స్పష్టత ఇస్తామని తెలిపారు.
ఈ TDR బాండ్స్ మీద రాష్ట్రం మొత్తంలో మెజారిటీ మున్సిపాలిటీస్ అవకతవకలు జరిగినాయి. దాన్ని ఆపేసాం. యాక్చువల్ గా ఆపమన్నాం, టెంపరీగా ఈ నెలాఖరు వరకు ఆపమన్నాం. ఇప్పుడు ఒక్కొక్క దగ్గర వెరిఫై చేసి కమిటీలు వేసి వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటూ రిలీజ్ చేస్తూ వస్తున్నాం. ఇక్కడ కూడా TDR బాండ్లలో అవకతవకలు జరిగినాయి, దాని మీద కూడా యాక్చువల్ గా కమిటీ వేసాము. ఇది రాష్ట్రంలో అనేక మున్సిపాలిటీ జరిగింది. ఒక వ్యక్తి ల్యాండ్ అక్విజిషన్ ఒక దగ్గర ఇచ్చారు ప్రభుత్వానికి. అక్కడున్న ల్యాండ్ కాస్ట్ చదరపు గజం 5,000. అతనేం చేశాడు, అడ్రస్ ఎక్కడో టౌన్ సిటీలో సెంటర్లో ఉండే ఇంటి అడ్రస్ ఇచ్చాడు. అక్కడంతా స్క్వేర్ యాడ్ వచ్చి 50,000, ఆయన ఉండేది 5,000 ఇచ్చేది. ఆ అడ్రస్ ఇచ్చారు. ఆ అడ్రస్ ప్రకారం TDR బాండ్స్ క్యాల్కులేషన్ చేశారు. ఈ విధంగా వేల కోట్లు యాక్చువల్గా TDR బాండ్ వల్ల నష్టం జరిగింది ప్రభుత్వానికి, వందలు కాదు వేల కోట్లు. కాబట్టి దాని మీద యాక్చువల్గా తరువుగా స్టడీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం. అయితే ప్రజలు ఇబ్బంది పడకుండా రాష్ట్రంలో అన్ని దగ్గర నెక్స్ట్ మంత్ ఎండింగ్కి TDR బాండ్ ఇబ్బంది లేకుండా 123 మున్సిపాలిటీస్లో దాన్ని క్లియర్ చేస్తామని ప్రజలందరికీ చెప్తున్నాం. ఇది కేవలం టెంపరీగా ఇబ్బందే, ఇల్లు కట్టుకునే వాళ్ళకి ఇబ్బంది. అందువల్ల 1 by 1 release చేస్తూ వస్తున్నాం. నెక్స్ట్ మంత్ ఎండింగ్కి 120 మున్సిపాలిటీస్లో ఈ TDR bond గురించి ఇబ్బంది రాకుండా చేస్తామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. కొందరు కోర్టుకు పోయారు. కోర్టు ఏం డైరెక్షన్ ఇచ్చిందంటే ఒక కమిటీ వేయండి, కమిటీ ఇచ్చే యొక్క సూచనల ప్రకారం ముందుకు పోమన్నది. అందువల్ల కమిటీ రిపోర్ట్స్ తీసుకొని కమిటీ రిపోర్ట్స్ ప్రకారం ముందుకు పోవడం జరుగుతుంది. కొన్ని దగ్గరలో అయితే కొంతమంది ముందుకే వచ్చారు, సార్ మేము కొన్నాము, ఓకే, ఇప్పుడు TDR యొక్క బాండ్ విలువ ఏదో ఆ విలువ ప్రకారమే మాకు సెటిల్ చేసేమని వచ్చారు కొన్ని దగ్గరలో. ఏది ఏమైనా కోర్టు ఒక ఆర్డర్ వేసింది కాబట్టి కోర్టు ఆర్డర్ ప్రకారం మనం పోవటం కరెక్ట్ అని చెప్పి కమిటీలు వేసాం. కమిటీ రిపోర్ట్ అన్ని రాగానే దాని ప్రకారం ముందుకు పోవటం జరుగుతుంది. ఏదైతే చెత్త పన్నుని తీసుకొచ్చారు, చెత్త పన్ను, ఎందుకో చెత్త పన్ను తెలియదు. ఆల్రెడీ మున్సిపల్ ట్యాక్సుల్లో అన్నీ ఉంటాయి, మున్సిపాలిటీలో కలెక్ట్ చేసే ట్యాక్సుల్లో అన్ని ట్యాక్సులు ఉంటాయి. మళ్ళీ చెత్త పన్ను అని, అందుకనే చెత్త పన్ను యాక్చువల్గా తీసేస్తామని సీఎం గారు చెప్పారు. దాన్ని యాక్చువల్గా ఆల్రెడీ ఫైల్ కూడా మూవ్ చేసాము, ఇప్పుడు కలెక్షన్ కూడా చేయటంలా. బట్ దాన్ని ఏ విధంగా చేయాలని దాని మీద చేసి యాక్చువల్గా ఒక క్లారిటీగా మరొక నెలలో తీసుకొస్తామని మీ అందరికీ చెప్తున్నా. 6 నెలల్లో మున్సిపల్ శాఖలో ఉన్న సమస్యలన్నీ 90% క్లియర్ చేస్తాం. 6 నెలలు పడుతుంది, ఎందుకంటే వచ్చి 2 నెలలు అయింది, స్టడీ చేయడానికే పట్టింది, ఇంకా 2 నెలలు స్టడీ చేయడానికి పడుతుంది. 6 నెలల్లో క్లారిటీగా మున్సిపల్ శాఖ ముందుకు పోతుంది.